హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఇప్పుడు నేను ఆల్రెడీ Manasantha Nuvve Serial సెట్లో ఉన్నానన్న విషయం మీ అందరికి తెలుసు కదా. అయితే అందరికీ ఫేవరెట్ హీరోయిన్సే ఉంటారు, విలన్స్ చాలా తక్కువ మందికే ఇష్టం ఉంటారు. కానీ విలన్ లేకపోతే వాళ్ళు హీరోయిన్ అవ్వరు, హీరో అవ్వలేరు కూడా. సో విలన్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనసంతా నువ్వే సీరియల్లో మన మధు గారు అలియాస్ Sirivennela గారు ఉన్నారు ఈరోజు నాతో పాటు. పేరుకు తగ్గట్టుగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నారనమాట. Sirivennela గారితో చాలా విషయాలు మాట్లాడేద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్. ఉన్నాను.
అదేంటి
Full work.
Full work?
Negative ఇప్పుడు హీరోయిన్‌కి ఎలా ఉంటుందో నెగెటివ్‌కి కూడా అంతే సీన్స్ ఉంటాయి. దాంతోటి చాలా work, heavy hectic work.
But అది ఉంటే ఇంకా మంచిదే కదా.
అది ఉంటేనే మంచిది యాక్చువల్లీ.
కానీ విలన్గా ఉండడం ఎలా అనిపిస్తుంది? ఎప్పుడైనా హీరోయిన్ అయితే బాగుంటది, విలన్ ఎందుకు, అందరు తిట్టుకుంటారు కదా అనే ఫీల్ వస్తుందా?
నా ఒపీనియన్ ప్రకారం పాజిటివ్ కంటే నెగెటివే చాలా ఈజీ.
ఇంపాక్ట్ ఉంటుంది కూడా.
ఇంపాక్ట్ ఉంటుంది. ఓకే. జనాలు తిట్టుకుంటారేమో కానీ వాళ్ళు తిట్టుకున్నా సరే మా సొంతంగా సొంత మనిషినే తిడతారు ఎవరైనా. సో, సొంతంగా అనుకుని తిడతారు. అదే ఇక ఆశీర్వాదంలా తీసుకోవాలి.
అప్పుడు మీరంత రోల్ బాగా చేసినట్టు కదా.
ఆ! అది కూడా ఉంటుంది. వాళ్ళెంత తిట్టుకుంటే మనం అంత చేసినట్టు.
అవును, మాకే కోపం వస్తుందంటే మీరంత బాగా చేసినట్టే కదా.
<chuckles>
బట్ ఎప్పుడు అనిపించలేదా నెగిటివ్ రోల్సే పడతాయి మిగతా నెక్స్ట్ ఫ్యూచర్ అంతా ఇట్లా చేస్తే అలా?
నాకైతే నెగెటివ్ చాలా ఇష్టం.
ఇష్టమా?
ఇష్టం. నెగెటివ్ క్యారెక్టర్స్ ఇష్టం చాలా.
ఓకే.
పాజిటివ్ అంటే మనకి కొంచెం నవ్వు అంటే నవ్వాలి. అదే టైంలో ఏడవాలి. నెగెటివ్ అలా కాదు. అంతే. <laughs> అంతే ఉంటుంది.
<laughs> ఓకే.
వెళ్ళు, రా అంతే ఉంటుంది. ఇంకేం ఉండదు దాంట్లో. సో
కానీ ఇక్కడ మీకు కూడా పిల్లలు ఉంటారు కదా.
యాక్చువల్లీ నా పిల్లలు, నా సొంత పిల్లలు కాదు. దానికొక స్టోరీ ఉంది. అది సీరియల్ చూస్తే తెలుస్తుంది.
ఓకే, అవునా?
<chuckles> మనం చెప్పేస్తే ఏముంటుంది థ్రిల్? సీరియల్ చూస్తే బావుంటుంది.
ఓ, అయితే విలన్ కొంచెం హీరోయిన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ending of the serial.
No.
No, <laughs> ఇదే ఫస్ట్ ప్రాజెక్టా మీకు తెలుగులో?
<laughs> లేదు. లేదు. నేను జీ తెలుగు ప్రాజెక్ట్స్ చేస్తాను.
ఓకే.
Radhamma కూతురులో పాజిటివ్ చేశాను. అక్షరకి దాంట్లో నేను సెకండ్ అపర్ణ.
ముగ్గురు సిస్టర్స్లో మీరు? అవునా? ఓకే.
దాంట్లో కొంచెం పాపులారిటీ వచ్చింది. సో, దాని తర్వాత ఇప్పుడు చామంతి చేస్తున్నా. దాని తర్వాత ఈ సీరియల్ చేస్తున్నా.
ఓ, 3 సీరియల్స్ చేశారు వరుసగా.
అదే దాని బిఫోర్ చేశాను కానీ దానికంత రాలేదు పాపులారిటీ.
అవునా?
వీటి నుంచి నాకు పేరొచ్చింది.
Radhamma Kuthuru నుంచి కొంచెం గుర్తుపట్టిన.
Radhamma Kuthuru నుంచి గుర్తుపట్టడం స్టార్ట్. జనాల్లో వెళ్తే సెల్ఫీలు అడగడం అలాంటివి చేస్తున్నారు.
అవునా? జనాల్లో ఎప్పుడైనా వియర్డ్ ఎక్స్పీరియన్స్ అంటే మిమ్మల్ని తిట్టడం కానీ, ఎందుకు అట్లా సింధు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు ఈ సీరియల్ విషయానికి వస్తే?
ఇప్పుడే ఎక్స్‌పీరియన్స్ చేయలేదు.
ఓకే.
మేబీ ఫ్యూచర్‌లో చేస్తానేమో తెలీదు.
బట్ ఎలా మాట్లాడతారు బయట జనాలు గుర్తుపట్టినప్పుడు?
నాకు జనరల్‌గా జనాల్లో వెళ్తే వాళ్ళెవరో నాకు తెలీదు. బట్ వాళ్ళు నేను తెలిసినట్టుగా హే! మీరు కదా! అని చెప్పడం నాకు భలే అనిపిస్తదసల.
అవునా?
ఆహా! అవునండి నేనే అని చెప్తాను నేను.
<laughs> ఓకే.
ఏ అది మీరే కదా అంటే, అది నేనే అని చెప్తాను. ఇంకేం చెప్తాం. కానీ వాళ్ళు గుర్తుపట్టడం చాలా మంచిగా అనిపిస్తుంది. ఏదో ఫ్యామిలీ మెంబర్స్ని గుర్తుపట్టినట్టు, ఏ నువ్వే కదా ఫ్రెండ్స్ని గుర్తుపట్టినట్టు. అట్ the same time వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలో తెలియక నర్వస్ అనేది వస్తుంది. ఓకే ఏంటి అనేసి, ఏం మాట్లాడాలి ఏంటి మనకు తెలియదు కదా.
వాళ్ళతో ఎలా ఏం మాట్లాడాలి,
ఓకే వీళ్ళు చూస్తున్నారా లేదా అని కూడా మనకు తెలీదు.
అవును.
సో వాళ్ళు చూసే ఓకే వాళ్ళు గుర్తుపట్టినారు, చూసారా అనేసి, చూసారా.
<laughs> చూసారా? <laughs> ఓకే. యష్, సింధు ఎలా ఉంటారు మీతో?
యష్ సార్ తోటి నేను 2-3 టైమ్సే కలిశాను. అంటే నాది రీప్లేస్ క్యారెక్టర్, బిఫోర్ వేరే మధు ఉండేది.
ఓకే. అదే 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 Villain ఉండేవారు. అవును.
తను అసలు తోపు.
<laughs>
తన కంటే 50-50 చేస్తున్నానేమో నాకు తెలియదు, నా రివ్యూ ఇంకా రాలేదు. హీరోతోటి పాజిటివ్, ఇంకా కొంచెం 2-3 టైమ్స్ కలిశాను, మాట్లాడారు నవ్వుకుంటూ. సింధు ఫ్రెండ్ అయిపోయింది, బాగా మాట్లాడుతుంది సింధు.
అవునా? బాగా మాట్లాడుతుందా? క్లోజ్ అయిపోయింది.
నా అత్తయ్య క్యారెక్టర్, వాళ్ళు పిల్లలు, నా ఇప్పుడు daughter, so called daughter character.
<laughs>
So అందరూ క్లోజ్గానే ఉంటారు నాతోటి.
ఓకే. ఆల్రెడీ సీరియల్లో అయితే పాప వచ్చేసింది.
ఆ!
మరి
నడిచొచ్చే పాప, కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే పాప.
ఏ తెలుగు వాళ్ళేనా మీరు?
అది ఏదో 15 ఇయర్స్ నుంచి ఉంటున్నాను ఇక్కడ.
ఓకే. అదే అదే అదే.
అన్నీ వస్తాయి, మాట్లాడతాం, సీరియల్స్ చేస్తాం, డైలాగ్స్ చెప్తాం మనమే.
ఓకే.
అన్నీ కొన్ని ఇక్కడ ఉండిపోతాయి, కొన్ని ఇక్కడ వస్తాయి.
అబ్బో.
చూడండి పిలుస్తున్నారు, షార్ట్ రెడీ అని పిలుస్తున్నారు.
<laughs> ఓకే ఓకే, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఓకే బాయ్.
Ready madam. ఏరా.
ఇంత దౌర్జన్యం.
అంటే సీరియల్ షూటింగ్ అంటే ఇంటర్వ్యూ 10 నిమిషాలు కూడా గ్యాప్ లేదు, ఆయన చేరా అని లాక్కెళ్ళిపోతున్నారు అనమాట. వాళ్ళు మంచి ఫన్నీగా ఉన్నారు.